అస్సలాము అలైకుం everyone, welcome back to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి దాల్చా అండి. ముస్లిం style lo దాల్చా అంటే కట్ట అంటారు ఎక్కువ. ఇది ఎలా చేయాలో ఈ రెసిపీ అయితే ఈ రోజు వీడియోలో చూసేద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి.
అండి.
చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే వీడియోని మాత్రం లైక్ చేసి కూడా మర్చిపోకండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం దాల్చా అంటే కట్ట తయారు చేయడానికి ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పప్పు, రెండు రకాల పప్పులు అండి. ఒకటేమో మనమేమో పప్పు చారు చేస్తాం చూసారా, ఆ పప్పు మినప్పప్పును ఇంకా శనగపప్పు, ఈ రెండుని నేను హాఫ్ హాఫ్ కప్ తీసేసుకున్నాను. హాఫ్ హాఫ్ కప్ అయితే వన్ కప్ అయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అంటే కొత్తిమీర కాళ్ళు ఉంటే బాగుండిద్ది, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వంకాయలు, టమాటా, ఆనపకాయ, ఇంకా చింతపండు నానబెట్టుకోవాలి. వంద గ్రాముల వరకు. ఎక్కువ అంటే మనకి క్వాంటిటీని బట్టి, మనకి పుల్లతనానికి బట్టి కట్టాలో మనం నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మందపాటి గిన్నెలో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న అన్ని కూరగాయలు కూడా వన్ బై వన్ వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆనపకాయ బాగా కుక్ అయ్యే వరకు మనం కొంచెం ఉప్పు వేసుకొని అండ్ పసుపు కూడా వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మూత పెట్టేసి ఇంకా కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేయాలి. వెజిటేబుల్స్ అన్ని ఇలా వన్ బై వన్ కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు మసాలాలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా వెజిటేబుల్స్లోనే అన్ని మసాలాలు వేసేసుకొని వాటర్ వేసేసుకొని కుక్ చేస్తారు. కానీ అలా వేస్తే కుక్ చేస్తే మంచిగా టేస్ట్ ఉండదు. ఇలా చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా అండి. గరం మసాలా వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చెప్పాను కదండి, వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత వన్ బై వన్ మసాలాస్ వేసేసుకోవాలి. మనం ధనియాల పొడి, గరం మసాలా వేసాం కాబట్టి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారం వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ మునిగే వరకు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యే వరకు మనం ఎప్పటి వరకు ఈ చింతపండు మిశ్రమాన్ని తీసేసుకొని పప్పులో కలిపేసుకొని ఇప్పుడు మనం కుక్ చేసుకున్న వెజిటేబుల్స్లో ఈ మిశ్రమాన్ని కలిపేసుకోవాలి.
ఇలా చింతపండు అండ్ పప్పు మిశ్రమం వేసేసిన తర్వాత కొంచెం బాయిల్ అయ్యే వరకు వదిలేసారు. తర్వాత లాస్ట్లో కొంచెం పంచదార, ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసాను. టీ చిన్న టేబుల్ స్పూన్ ఉంది కదా, దాంతో ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసేసుకుని కొంచెం కలిపేసుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ అయ్యే వరకు వదిలేయాలి. చూసారుగా ఆయిల్ పైకి ఇలా అబ్జర్వ్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇంకా కట్ట అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా మన కట్ట అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ అండ్ సింపుల్గా తొందరగా అయిపోయి ఈ కట్ట రెసిపీ అయితే మీకు నచ్చినైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఇలా ట్రై చేసి పెట్టండి. ముస్లిం style lo కట్ట చాలా టేస్టీగా ఉండేది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.